Venkateswara గారు మనవడు హీరోగా చేస్తున్నాడు ఈ సినిమా మిస్టర్ సెలబ్రిటీ. టీజర్ చూశాను, చాలా బాగుంది. సాంగ్ లాంచ్ చేశాను, సాంగ్ కూడా చాలా బాగుంది. మీ హోల్ టీమ్కి very best, all the best. ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Sir, మా మెయిన్ మోటో లైన్ వచ్చేసి సార్, మీకు తెలిసింది మాట్లాడడం స్వేచ్ఛ, తెలియంది మాట్లాడడం నేరం సార్. ఒక రూమర్ అనేది ఎంత సఫర్ చేస్తుంది అనేది మెయిన్ మోటో సార్. 11వ తారీఖున మన విశ్వం బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ మా టీం తరఫున.
Thank you so much.
Gopichand గారు వర్షం సినిమా షూటింగ్ అప్పుడు గోపి అన్న నేను చిన్నప్పుడు కలిసేవాడిని. ఆ రోజు ఎంత ఆప్యాయంగా నన్ను పలకరించారు, ఈరోజు అంతే ఆప్యాయంగా నన్ను పలకరించి ఆ సాంగ్ లాంచ్ చేసినందుకు చాలా thanks Gopi అన్న.
Gopichand garu, thank you so much for launching our song. చాలా హ్యాపీగా ఉంది.